Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. నేను మీ thallaarawindh numerologist, money power trainer. ఈరోజు మనం ఒక గొప్ప నంబర్ గురించి, ఒక అద్భుతమైన నంబర్ గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఈ నంబర్ ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయితే ఉంటుందో, ఎవరి ఫోన్ నంబర్లో అయితే ఉంటుందో, ఎవరి వెహికల్ నెంబర్లో అయితే ఉంటుందో, ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయితే ఉంటుందో, ఎవరి పేరులో అయితే ఉంటుందో వారు మంచి హై లెవెల్ పొజిషన్కి వెళ్తారు. మరియు జెట్ స్పీడ్లో లక్షాధికారి నుండి కోట్లాధికారికి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఆ నంబర్ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మనం ప్రతిరోజు చేసుకునే అఫర్మేషన్ సులభంగా, వేగంగా, ఆనందంగా. ప్రతిరోజు నా LUCKY Bank account నంబర్కి 15 లక్షల రూపాయలు నిరంతరం వస్తూనే ఉన్నాయి. విశ్వానికి, డబ్బుకి కృతజ్ఞతలు. మనం అఫర్మేషన్ చేసుకోవాలి, మనం అడగాలి యూనివర్స్ని. అడిగినట్లయితే యూనివర్స్ అనేది మనకు తీసుకొచ్చి ఇస్తుంది. కాబట్టి మనం చేతులు పట్టుకొని ఇంట్లో కూర్చుంటే ఏం చేయలేము. కాబట్టి బయటకెళ్ళి మనం ప్రయత్నించాలి. ప్రయత్నశీలత అనేది మనలో ఉన్నట్లయితే మనం 100% సాధించవచ్చు. మనం అఫర్మేషన్ చేసి కామెంట్ చేసి లైక్ చేద్దాం. దాని ద్వారా మనం యూనివర్స్కి లైక్ అయిపోతాం. కాబట్టి ఆ నంబర్ ఏందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆ నంబర్ గురించి చెప్పబోయే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నంబర్ వచ్చేసి 46. అవును, మీరు విన్నది నిజమే. ఈ 46 నంబర్ వచ్చేసి ఎవరి పేరులో అయినా, ఎవరి mobile namber అయినా, ఎవరి బ్యాంక్ అకౌంట్ నెంబర్ అయినా, ఎక్కడైనా సరే ఉందనుకోండి, ఈవెన్ మీ మొబైల్ వెనకాల పౌచ్ వెనకాల అయినా ఉందనుకోండి, ఈ 46 నంబర్ చరిత్ర సృష్టించేది వీళ్ళే. కాబట్టి ఈ నంబర్ ఎక్కడ ఉందో మీరు ఒకసారి చూసుకోండి. మరియు ఇంకా చూసుకున్నట్లయితే మనం ప్రతిరోజు మనం చెప్పుకున్నట్లే ఈరోజు చూసుకుందాం. ప్రతి ఒక్కరికి lucky name కావాలి, లక్కీ ఫోన్ నెంబర్ కావాలి, LUCKY Bank account number కావాలి, లక్కీ వెహికల్ నెంబర్ కావాలి, lucky Home number కావాలి, లక్కీ మ్యారేజ్ డేట్ కావాలి. ఇవన్నీ లక్కీలా ఉండాలి. దీంట్లో ముఖ్యంగా ఉండాల్సింది ఫోన్ నంబర్. మనం కమ్యూనికేషన్ అనేది ఎక్కువ సంభాషణ జరిపేది ఫోన్ నంబర్ ద్వారానే. కాబట్టి అది ఎలా ఉందో ఒకసారి చూసుకోండి, మీకు తెలుస్తుంది. ఈ 46 నంబర్ ఎవరి పేరులో అయితే కనుక ఉంటుందో వాళ్ళు మంచి హై లెవెల్ పొజిషన్లో ఉండి కోటీశ్వరులేనండి. నేను చెప్పబోయేది కోటీశ్వరులే ఉన్నారు 46 నంబర్లో. ఆఖరికి ఒక మేస్త్రి పని చేసేవాడైనా సరే వందలో అతని ఒక వ్యక్తి పేరు 46లో ఉందనుకోండి, ఆ మేస్త్రి వర్క్ చేయించే వాళ్ళకు హెడ్ అయిపోతాడు. అతనే నెంబర్ 1 పొజిషన్లో ఉండి వాళ్ళందరితో పని చేయిస్తాడు. అలాంటి పొజిషన్కి తీసుకెళ్తుంది 46 నంబర్.
ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో జస్ట్ నిన్న కాక మొన్న జాయిన్ అయిన వ్యక్తి, అతని పేరులో కనుక, అతని మొబైల్ నెంబర్లో కనుక 46 నంబర్ ఉందనుకోండి, కొంచెం కొంచెం డెవలప్ అయ్యి ఒక 1 మంత్లో 2 మంత్లో హై లెవెల్ పొజిషన్కి వెళ్ళే అవకాశం ఉంది. ఈ 46 నంబర్ తీసుకెళ్తుంది. ఈ 46 నంబర్ అనేది ఎలా వచ్చిందో ఒకసారి చూసుకుందాం. ఈ 46 అనేది 4 నంబర్ రాహు నంబర్. ఈ 6 నంబర్ వచ్చేసి శుక్రాచార్యుడు. ఈ రెండు నంబర్లు ఈయన రాక్షసుడే, ఈయన రాక్షసుడు. కానీ ఆ రాక్షసులు కలవడం ద్వారా ఏర్పడిన సంఖ్య వచ్చేసి అద్భుతం. ఇదే ఇక్కడనే జరిగింది. ఈ 4 నంబర్ రాక్షసుడే, ఈ 6 నంబర్ రాక్షసుడే. ఈ 4 నంబర్ రాహువు నంబర్. రాహువు అంటే హెడ్, తలకాయ ఉంటుంది, బాడీ ఉండదు. అమృతం కోసం రాక్షసులు కొట్టుకున్నప్పుడు విష్ణుమూర్తి తలని ఉంచి బాడీని తీసేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈయన రాక్షసుడే, ఈయన రాక్షసుడే, వీళ్ళిద్దరినీ కలిపితే వచ్చిన సంఖ్య 10 నంబర్. అంటే ఈ సమస్త లోకానికి గురువైనటువంటి సూర్యుడు. ఇందులోంచి 0 తీసేస్తే వచ్చింది 1 నంబర్. అంటే మనం ఈ 46 నంబర్ ఎక్కడైతే ఉంటుందో వాళ్ళు ఈ ప్లేస్కి వెళ్తారు. ఇది మనం చూసుకోవాలి. 46 నంబర్ వచ్చేసి వాళ్ళు ఎవరెవరి పేర్లో ఉందో నేను కొన్ని పేర్లు చెప్తాను, అది మీరు చూసుకోండి. జబ్ పేజెస్, కొలిజెట్టి రోశయ్య, సమంత, రామోజీరావు, వీళ్ళందరి పేర్లలో 46 నంబర్ గల సంఖ్య ఉంది. పేరు మొత్తం రామోజీరావు అంటే RAM, అలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క నంబర్ ఉంటుంది. ఆ నంబర్ వాళ్ళని అంత ప్లేస్కి తీసుకెళ్ళింది. కాబట్టి మీ పేరు ఎలా ఉంది, మీ ఫోన్ నంబర్ ఎలా ఉంది, మీరు కన్సల్టేషన్ తీసుకొని ఒక్కసారి చెక్ చేయించుకోండి, మీకు తెలుస్తుంది ఎలా ఉంది, ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాము, దానికి మనం ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు అనేది తెలుసుకోండి. ప్రాబ్లం ఎక్కడో లేదు, మీ దగ్గరనే ఉంది. సమస్య కూడా మన దగ్గరనే ఉంది.
కాబట్టి దానికి పరిష్కారం లెంకొని పరిష్కారం తీసుకోవాలి. అప్పుడే కొంచెం కొంచెం అంచెలంచెలుగా ఎదగవచ్చు. మరియు అలాగే ఇంకో ముఖ్యమైన వ్యక్తి పేరు కూడా 46లో ఉంది. ఆయన్నే మాకు ఈ విద్యని బోధించినటువంటి గురువు గారు, మిస్టర్ కంప్లీట్ ప్రొఫెషనల్ numerologist యోగాచార్య మిస్టర్ బాబా పాండురంగం గురూజీ గారు. అతని పేరు కూడా 46లో ఉంది. కాబట్టి అతను ఎలా ఉండేవాడు, ఎంత పొజిషన్కి వెళ్ళాడో మనందరికీ తెలుసు. కాబట్టి ఒకసారి మీ ఎలా ఉన్నాయో ఒకసారి తెలుసుకోండి. దాని ద్వారా మీకు యూస్ఫుల్గా ఉండి మీరు అంచెలంచెలుగా ఎదిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ 46 నంబర్ ఏ పని చేసినా అని, ఈవెన్ ఒక రోడ్ పైన అడుక్కునే బిచ్చగాని అయినా సరే, ఇప్పుడు వాళ్ళని కూడా ఒక టీం లీడర్ అనే వాళ్ళు ఉంటారు. ఈ 46 పేర్లో ఉన్న వాళ్ళు అక్కడ లీడర్ పొజిషన్లో ఉంటారు. వాళ్ళు కూడా లక్షల్లో కోట్లలో ఎర్న్ చేస్తున్నారు. వాళ్ళని కూడా తక్కువ అంచనా వేయద్దు. కాబట్టి ఎక్కడైతే ఈ 46 ఉంటుందో అక్కడ అద్భుతాలు జరుగుతాయి. ఈ 46 నంబర్ వచ్చేసి ఎవరి పేరులో అయినా ఉంటే వాళ్ళని తొందరగా జెట్ స్పీడ్లో ముందుకు తీసుకెళ్తుంది. ఏ పని చేసినా అని సక్సెస్ని ఇస్తుంది. అందరిలో కమ్యూనికేషన్ని కలిపేసి మంచి హై లెవెల్ మంచి పొజిషన్కి తీసుకెళ్తుంది ఈ 46 నంబర్. కొందరు వ్యక్తులు తెలిసి తెలియక ఈ 46 నంబర్ని తక్కువ చేసి మాట్లాడుతున్నారు. వాళ్ళకు తెలియదు కావచ్చు. ఈ 46 నంబర్ అనేది ప్రతి ఒక్కరికి 1 నుండి 31 తేదీలో పుట్టిన ప్రతి ఒక్కరికి ఎలిజిబులే. కాబట్టి ఈ నంబర్ అందరికీ 100% పడుతుంది. ఉదాహరణకు 1, 10, 19, 28 ఈ తేదీలో పుట్టిన వారు కూడా ఈ నంబర్ని తీసుకోవచ్చు. వాళ్ళ పేర్లో పెట్టుకోవచ్చు, వాళ్ళ బ్యాంక్ అకౌంట్ నంబర్లో పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇది 100% ఏం కాదు. మరియు 6, 15, 24 ఈ తేదీలో పుట్టిన వాళ్ళు కూడా ఈ 46 ఎలిజిబుల్ పెట్టుకోవచ్చు.
మరి ఈ ఓన్లీ 46 నంబర్ మాత్రమే పేరులో పెట్టుకోవచ్చు మరియు మొబైల్ నంబర్లో కూడా తీసుకోవచ్చు. మరియు అలాగే ఇంకా ఒక నంబర్ ఉంది, ఈ నంబర్ కూడా 8 17 26 ఈ తేదీలలో పుట్టిన వారు కూడా 46 నంబర్ తీసుకోవచ్చు. కాబట్టి అందరికీ ఎలిజిబులే ఈ నంబర్. చరిత్ర సృష్టించాలనుకుంటే ఈ నంబర్ని పట్టుకోండి, వద్దనుకుంటే వదిలేయండి. ఎవరి బ్యాంక్ అకౌంట్ నంబర్లో అయితే ఈ 46 నంబర్ ఉంటుందో వాళ్ళు జెట్ స్పీడ్లో డబ్బులు వచ్చేస్తాయి. దాంట్లో జెట్ స్పీడ్లో తొందరగా డబ్బులు సంపాదించవచ్చు. మనం కొంచెం హార్డ్ వర్క్ చేస్తే ఈ నంబర్స్ మనకు ఇంకా కొంచెం యూస్ఫుల్గా ఉండి దానిలో డబ్బు మనీని జనరేట్ చేస్తాయి అన్నట్లు. ఈ 46 అనేది ఇంకా చాలా ఉంది చెప్పాలనుకుంటే, కానీ సమయం లెంత్ అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి మనం కూడా చూసుకోవాలి ఈ నంబర్, ఈ మహాత్యం ఎలా ఉంది అనేది. నా మొబైల్ నంబర్లో కూడా TOTAL 46 నా mobile namber. అది నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కాబట్టి మనం చూసుకోవాలి. ఇప్పుడు ఈ విషయం మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మనం అఫర్మేషన్ మాత్రం మర్చిపోవద్దు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నా లక్కీ బ్యాంక్ అకౌంట్కి 15 లక్షల రూపాయలు నిరంతరం వస్తూనే ఉన్నాయి. విశ్వానికి కృతజ్ఞతలు. Bharat happy world, rich Bharat rich world. Jai Hind.